Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. నేను స్థాపత్యవేద శ్రీనుకుమార్ని. మేము ఎక్కువగా చాలామంది మమ్మల్ని ప్లాన్ గురించి అప్రోచ్ అవుతూ ఉంటారు. అప్రోచ్ అయినప్పుడు వారు కొన్నటువంటి ప్లాట్లు చూపెట్టినప్పుడు మాకు కొంచెం బాధ, ఇబ్బందికరంగా, బాధాకరంగా ఉంటుందన్నమాట. వీళ్ళు ఏంటి ఈ విషయాలు కొన్ని తెలుసుకోకుండా ఎందుకు కొనుక్కున్నారు అనేటటువంటిది. ఇందులో మెయిన్గా ఏం చెప్తున్నానంటే, ఒక లేఅవుట్ ప్లాన్ అప్రూవల్ ఉన్నటువంటి ప్లాట్ కొనుక్కోమని చెప్పి చెప్తూ ఉంటాం అందరికీ. అలా ఆ విధంగా చెప్పినప్పుడు ఆల్రెడీ అప్రూవల్ లేకుండా నాన్ అప్రూవల్ అంటే, అప్రూవల్ లేకుండా నాన్ అప్రూవల్ అంటే ఏంటంటే కేవలం వ్యవసాయ భూమిని నాలా కన్వర్షన్ కట్టడం ద్వారా ప్లాట్లుగా విభజించి అమ్మేస్తూ ఉంటారనమాట. ఖచ్చితంగా అక్కడ ఒక ఇరవై వేలు గజం ఉందనుకోండి, వీళ్ళు మీకు పది పన్నెండు వేల రూపాయలకి ఇవ్వగలుగుతారు. ఎందుకు? నాన్ లేఅవుట్ అనేది అవబట్టి ఆ వేరియేషన్ అనేది వస్తుందన్నమాట. మనం ఏం చేస్తాము, ఒక రెండు వందల గజాలు కొనుక్కునేటప్పుడు ప్రతి గజానికి ఒక ఎనిమిది వేల రూపాయలు, ప్రతి చదరపు గజానికి ఒక ఎనిమిది వేల రూపాయలు తేడా ఉంటుంది ఇరవై వేలకి పన్నెండు వేలకి. సో ఆ ఎనిమిది వేలు తేడా ఉన్నప్పుడు ఏం చేస్తాము, ఆ రెండు వందల గజాలకి ఆ వేరియేషన్ ఎంత వస్తుందండి, దగ్గర పదహారు లక్షలు తేడా వస్తుందన్నమాట. సో ఈ పదహారు లక్షల తేడా వల్ల మనం చేసేది ఏంటి, మధ్యతరగతి మానవులు ఎల్పి నెంబర్ లేకుండా ఒక అనాథరైజ్డ్ లేఅవుట్లో ఉండే కొంటాం. అక్కడ వాళ్ళు ముప్పై అడుగుల రోడ్డు కూడా కొన్ని సందర్భాల్లో చూపెడతారు. ముప్పై అడుగుల రోడ్డు ఉంది కదా అని చెప్పి మనం కొనుక్కుంటాం. కానీ ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. సో ఇది నేను వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను, కొంచెం లెందీగా ఉంటుంది. ఎందుకంటే శ్రావణ మాసం వచ్చేసింది, ఉరుకుల పరుకుల మీద ప్లాట్లు కొనాలన్నా, వాస్తు ప్లాన్ గీయించుకోవాలనుకున్నా, ఇల్లు కట్టాలన్నా అన్నీ ఇప్పుడే మంచిదని ఇప్పుడే మొదలు పెడతారండి. కనీసం ప్లాన్ కూడా గీయించుకోరు ఆషాఢంలో. అంటే మంచిది కాదనే ఉద్దేశంతో ఆ తలంపు కూడా మీరు తీసుకురారు. ఇప్పుడు ఏంటి, పరిగెడతారు మీరు. సో ఇక్కడ నాన్ రోడ్లు రోడ్లు అనేది చూసుకునేటప్పుడు కనీసం ఇప్పుడు కొత్తగా ప్రతిపాదించినటువంటి బైలాస్ చూసుకున్నప్పుడు ఖచ్చితంగా లేఅవుట్ మొత్తానికి అనుసంధానం చేసేటటువంటి రోడ్డు ఏదైతే ఉన్నదో ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ రోడ్డుకి అది కనెక్షన్ అయి ఉండాలి కదా, అది ఖచ్చితంగా పన్నెండు మీటర్లు ఉండాలని చెప్పి ప్రతిపాదన చేశారు. సో నాన్ లేఅవుట్ కొన్నా ఒక లేఅవుట్ కొన్నా ఈ పన్నెండు మీటర్లు ఉందా లేదా చూసుకోండి. అంతర్గతమైన రోడ్లు కనీసం ముప్పై అడుగులు ఉండాలి, ముప్పై అడుగులు వెడల్పు ఉండాలి. అంటే ఒక మెయిన్ వీధి మాత్రం ఖచ్చితంగా ట్వెల్వ్ మీటర్స్ ఉండాలి. రెండవది ముప్పై అడుగులు ఉండాలి కనీసం. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే రోడ్స్ ఏవైతే మనము లేఅవుట్ డెవలప్మెంట్ చేసిన వాళ్ళు అక్కడ కనీసం థర్టీ టూ నుంచి థర్టీ త్రీ పర్సెంట్ రోడ్లకే పోతుంది. మొత్తం లేఅవుట్ వేయడానికి ఉపయోగించినటువంటి ల్యాండ్ ఎంతైతే ఉందో అందులో thirty three percent not less than thirty three percent రోడ్స్కి వెళ్ళిపోతుంది. ఇక్కడ నా లేఅవుట్ వేసినప్పుడు రూల్ ఏంటంటే ఆ రోడ్స్ మొత్తాన్ని ఆ లోకల్గా ఏదైతే పంచాయతీనో మున్సిపాలిటీనో కార్పొరేషనో ఏదైతే ఉందో దానికి మార్టిగేజ్ చేస్తేనే వాళ్ళకి అసలు పర్మిషన్ ఇస్తారు ఫస్ట్. అంటే ఒక ఒక పది సెంట్లు ఒక పది ఎకరాల లేఅవుట్ అనేది మనం వేసినప్పుడు thirty percent of the land ఒకసారి ఊహించుకోండి. అంటే టూ పాయింట్ సెవెన్ ఏకర్స్ నుంచి త్రీ ఏకర్స్ వరకు రోడ్స్కే పోతాయి. అది పంచాయతీలకి అక్కడ ఉన్నటువంటి గవర్నింగ్ బాడీస్ ఏదైతే ఉన్నాయో వాటికి అప్పచెప్తేనే పర్మిషన్ ఇస్తారు. కానీ మీరు నాన్ లేఅవుట్ కొన్నప్పుడు ఇక్కడ జరిగేది ఏంటో చెప్పమంటారా? ఆ రోడ్స్ అన్నీ స్టిల్ మీకు ఎవరైతే అమ్మారో వాళ్ళ పేరు మీద ఉంటాయి. మీకు పలానా ముప్పై అడుగుల రోడ్డు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. కానీ ఆ ముప్పై అడుగుల రోడ్డు మీద కమ్యూనిటీ మొత్తానికి అథారిటీ ఉండదు. ఆ హక్కులు ఆ నాన్ లేఅవుట్ ఎవరైతే వేశారో ఆ వ్యక్తి పేరు మీద ఉంటుందన్నమాట. ఇది మీరు ఒకటి గమనించాల్సినటువంటి విషయం. రెండు, నాన్ లేఅవుట్ వేసేవాళ్ళు ఒక పది శాతము పబ్లిక్ స్పేస్ కింద ఇవ్వాల్సి వస్తుంది. అంటే ఒక పది ఎకరాల స్థలాన్ని మనము ఒక లేఅవుట్ వేయాలి అనుకునేటప్పుడు లిటరల్గా ఒక ఎకరం ముందు పార్కుకి తీయాలి, పబ్లిక్ స్పేస్కి. దాని చుట్టూ గోడ కట్టాలి, ఒక చిన్న గేటు పెట్టాలి. పెట్టి మళ్ళీ ముప్పై మూడు శాతం దాకా దగ్గర దగ్గర రోడ్లకు పోతుంది. అంటే ముప్పై మూడు శాతం, పది శాతం, నలభై మూడు శాతం ఇక్కడ ఆల్రెడీ అయిపోయిందండి. నలభై మూడు నుంచి నలభై యాభై శాతం వరకు ఇక్కడ అయిపోయింది ఆల్రెడీ. ఇంకా ఒక టూ పాయింట్ ఫైవ్ యూటిలిటీస్కి ఇవ్వాలి, ఒక పాయింట్ ఫైవ్ అమెంటీస్కి ఇవ్వాలి అనే లెక్క ఉంటుందన్నమాట. అంటే twelve point five percentage of భూమిని ఖచ్చితంగా రిజిస్టర్ చేసేయాలండి. ఇప్పుడు విజయవాడలోనే కార్పొరేషన్ పరిధిలోకి వచ్చింది అనుకోండి, సిఆర్డిఏ సిఆర్డిఏ వాళ్ళకి మీరు ఆ ten twelve point five percent ఏదైతే డెవలప్మెంట్ చేసిన తర్వాత ఆ ల్యాండ్ ఏదైతే ఉంటుందో వాళ్ళకి రిజిస్టర్ చేసేసేయాలి. రోడ్స్నేమో అక్కడ ఉన్నటువంటి పంచాయతీలకి చేసేసేయాలి, పంచాయతీ కానీ మున్సిపాలిటీ కానీ. అంటే ఓవరాల్గా ఒక లేఅవుట్ వేసినప్పుడు యాభై పర్సెంట్ భూమి అనేది రోడ్లకిను ఈ ఓపెన్ స్పేసెస్కి, ఎమ్యూనిటీస్కి వీటికి పోతుందన్నమాట. అదే నాన్ లేఅవుట్ కొన్నప్పుడు ఈ యాభై శాతం భూమి ఆయన చేతుల్లోనే ఉంటుంది. రోడ్లు ఒక్కటే ఆయన చూపెడతాడు. ఈ పన్నెండు పాయింట్ ఐదు పర్సెంటేజ్ ఆఫ్ స్థలం ఏదైతే ఉందో, అంటే ఒక నూట ఇరవై ఐదు సెంట్లు, ఒక పది ఎకరాలు లేఅవుట్ వేస్తున్నాం అనుకుంటే నూట ఇరవై ఐదు సెంట్లు ఇక్కడ ఏమవుతుందండి, ఆయన పేరు మీద ఉంటుంది, ఆయనకి ఎవరికి అమ్మడనమాట. So second point. Third point ఏంటంటే, ఒక ప్లాటు నిర్దిష్టంగా ఇంత వెడల్పు ఉండాలి, ఇంత లోతు ఉండాలి, మొత్తం కనీసం ప్లాట్ యొక్క ఏరియా ఇన్ని చదరపు మీటర్లకు తక్కువ కాకుండా ఉండాలి అనేటటువంటి బైలాస్ అనేవి ఉంటాయన్నమాట. ఈ బైలాస్ అనేది వాళ్ళు పట్టించుకోరు. అర్థమైందా? ఫోర్త్ పాయింట్, మనం యూజ్ చేసేటటువంటి ఈ యొక్క లేఅవుట్ మొత్తం మీద వర్షపు నీరు ఏదైనా వచ్చినప్పుడు ఇంకుడు గుంతలు పెట్టమంటారు. మరి ఆ ఇంకుడు గుంతలు అనేది లేఅవుట్ వేసిన వాళ్ళైతే ఆ యూటిలిటీస్ వీటికి సంబంధించి ఎమ్యూనిటీస్ యూటిలిటీస్కి ఇచ్చినటువంటి టూ పాయింట్ ఫైవ్లో అది చేసుకుంటారండి. నాన్ లేఅవుట్ వేసేవాళ్ళు ఈ విషయాన్ని ఎంతవరకు పరిగణలోకి తీసుకుంటారు. అదే రకంగా మీకు ఇంకొక విషయము, ఇన్ని ఎకరాలు ఉంటే మనకు వాటర్ ట్యాంక్ కట్టాలి అనే రూల్ ఉంటుంది అనమాట. సో వీళ్ళంతా తెలివిగా ఏం చేస్తారంటే, ఇన్ని ఎకరాల్లో వాటర్ ట్యాంక్ కట్టాలి కాబట్టి దానికి ఒక పది సెంట్లు తగ్గించి దాన్నే డెవలప్మెంట్కి వెళ్తారనమాట. తద్వారా ఈ వాటర్, పోర్టబుల్ వాటర్ కానివ్వండి, usage of the water for the entire కమ్యూనిటీకి సంబంధించి కానీ వాళ్ళు తప్పించుకుంటారు. కాలువలు ఇంటి మనం వాడినప్పుడు ఇంటికి సంబంధించినట్టు మురుగు పోవడానికి కావాల్సిన కాలువలు కట్టమంటారు. అదే రకంగా లేఅవుట్ ప్లాన్ అయితే ఆ యొక్క సెప్టిక్ వాటర్ ఏదైతే వస్తుందో సెప్టిక్ ట్రీట్మెంట్ సంబంధించినటువంటి ప్లాను ఎక్కడ అది చేస్తున్నారు, ఆ సివేజ్ని ఏం చేస్తున్నారు అనేవి అడుగుతారు వాళ్ళు. పెద్ద పెద్ద కానీ ఇవన్నీ విషయాలు మనం దృష్టిలో పెట్టుకోవాలండి. సో అదే రకంగా ప్రతి ఇంటికి ఒక ఒక ఎలక్ట్రికల్ లైన్ అనేది వేయాలి, ఎలక్ట్రికల్ కనెక్షన్ అనేది ఎస్టాబ్లిష్ చేయాలి, దానికి ఒక ట్రాన్స్ఫార్మర్ ఏదైనా ఉంటే ఎస్టాబ్లిష్ చేయాలి. కానీ చాలా దారుణమైన విషయాలు ఏంటంటే లేఅవుట్లో కరెంటు పోల్స్ వేస్తారు, వైర్లు కూడా వేస్తారు, మనం గబుక్కుని చూడగానే కరెంటు కూడా వచ్చేసింది అనుకుంటాం. కానీ దానికి సంబంధించినట్టు అనుమతులు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి, ట్రాన్స్మిషన్ కార్పొరేషన్కి వాళ్ళు డబ్బులు కట్టరండి. అసలు వాళ్ళు ఏం చేయరు. మీరు చూడగానే ఒక భ్రాంతి, అరే ప్లాట్లలో చక్కగా పోల్స్ ఉన్నాయి, కరెంటు తీగలు ఉన్నాయి, కరెంట్ ఉంది అనుకుంటారు, కానీ అందులో కరెంటు ఉండదు అనమాట. సో ఈ బ్లాక్ టాప్ రోడ్స్ వేయాలన్నమాట. రోడ్స్ అన్నీ చక్కగా డిఫైన్ చేయాలి. అదే రకంగా ఫుట్పాత్లు కూడా డిఫైన్ చేయాలి. ఇలాగా ఎన్నో రకాలైనటువంటి విషయాలు వారు చేస్తేనే వాళ్ళు అప్రూవల్స్ ఇస్తారండి. అప్రూవల్స్ ఇచ్చిన తర్వాత ఒక మూడు సంవత్సరాల్లో వాళ్ళ లేఅవుట్ అంతా డెవలప్ చేసి ఇవ్వాలి. ఈ లోపల అమ్ముకోవచ్చు వాళ్ళు. కానీ వాళ్ళు అనుమతులు ఇచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఇంత percentage fifteen percent of the plots, అంటే రోడ్లు, ఈ పార్కులు, అమెంటీస్, యూటిలిటీస్ అంతా పోయిన తర్వాత ఒక forty five percent of land ప్లాట్ల కింద మారుతుందండి. మళ్ళా ఆ ఫార్టీ ఫైవ్ పర్సెంట్లో ఫిఫ్టీన్ పర్సెంట్ ప్లాట్లు వాళ్ళు మార్టిగేజ్ చేసుకుంటారండి. నువ్వు మూడేళ్లలో సక్రమంగా అన్ని డెవలప్మెంట్ చేసి ఇవ్వకపోతే వీళ్ళు ఏం చేస్తారంటే ఆ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తారు. రెండోది ఏంటంటే ఆ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ప్లాట్స్ తనఖాలో ఉన్నాయి కదండి, ఆ తనఖాలో ఉన్న ఫిఫ్టీన్ పర్సెంట్ ప్లాట్లు కార్పొరేషన్ వాళ్ళు అమ్మేసి ఈ డెవలప్మెంట్లు అన్నీ చేస్తారనమాట. సో చూడండి, ఒక లేఅవుట్లో కొనుక్కోవడానికి నాన్ లేఅవుట్లో కొనుక్కోవడానికి ఎందుకు ఇంత తేడా అంటే ఒక ఎకరం డెవలప్ చేయడానికి ఒక కోటి రూపాయల దాకా ఖర్చు అవుతుందండి. ఒక ఎకరంలో ఒక లేఅవుట్ డెవలప్ చేయాలంటే పర్మిషన్సే కానీ ఇవన్నీ చేయడానికి ఒక కోటి రూపాయలు ఖర్చు అవుతుందండి. ఇవన్నీ నాన్ లేఅవుట్ వేసేవాళ్ళు ఏం పట్టించుకోరండి. సో అందువల్ల ఎప్పుడు లేఅవుట్లో ఉన్న ప్లాన్లే కొనుక్కోండి. మీకు ఏమైనా డౌట్ ఉండి మీరు పొలం కొనుక్కోవాలా, ప్లాట్ కొనుక్కోవాలా అనేది అడిగినప్పుడు మేము అది వాస్తుతో పాటుగా రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి అన్ని సర్వీసెస్ అనేది శ్రీను కుమార్ అనేది ఇవ్వగలుగుతాడండి. ఈ భూమి మీద భారతదేశంలో మీరు ఎక్కడ కొనాలన్నా నన్ను మీరు సంప్రదించవచ్చు. Thank you very much.